జయ గణేశ జయ.
కామారెడ్డి పట్టణం పశ్చిమ హౌసింగ్ బోర్డు కాలనీలోని స్వయంభూ సంకష్టహర మహాగణపతి క్షేత్రం వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ తల్లిదండ్రులు ఎన్నో దేవతా ప్రతిష్టలు చేసి జాతీయ స్థాయిలో రికార్డు సాధించిన ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు, శ్రీవిద్యోపాసకులు, నిరంతర తపస్వి, స్త్రీ పురుష భేదం లేకుండా శతాధిక శిష్యులను ఉద్ధరించిన మహనీయులు బ్రహ్మశ్రీ గంగవరం రాజ్యలక్ష్మి నారాయణ శర్మగార్ల తొంభై ఒకటో జన్మదినోత్సవం ఘనంగా నిర్వహించారు. కుటుంబ సభ్యులకు, శిష్య బృందమునకు, భక్తకోటికి ఆరోగ్య సిద్ధి తేజోభివృద్ధి కలగాలని ఏకకాలంలో పన్నెండు సూర్య యంత్రములతో లోకబాంధవుని ఆరాధించి సౌర మంత్ర పఠనము, సూర్య అర్ఘ్యములు, సూర్య నమస్కారములు, సౌర మహాయాగము, పూర్ణాహుతి నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలోనే ఉద్దండ పండితులు ఒకే సమయంలో పన్నెండు మంది వివిధ పేర్లతో ఉన్న ద్వాదశాదిత్యులను ఆరాధించడం ఇదే తొలిసారి. భక్తకోటికి ఆరోగ్యము సిద్ధించాలని, అందరూ బాగుండాలని ప్రార్థించడం జరిగింది. బ్రహ్మశ్రీ ముత్యంపేట కేదారనాథ శర్మ, అర్చకులు సతీష్ పాండే, యజ్ఞం సంపత్ కుమార్, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పండితారాధ్యులు, శిష్యకోటి, పట్టణ ప్రముఖులు, హౌసింగ్ బోర్డు కాలనీ వాసులు పాల్గొన్నారు.
వాళ్ళకు సేవ చేయాలి. వాళ్ళింత తిరిగి తినే తిండి అన్నము మనకు కరువు కాదు కనుక దాన్ని తప్పకుండా తల్లిదండ్రులకు దగ్గరుండి సేవ చేసుకోవాలి. శిష్యులు కూడా గురువుల కారకంగా సేవ చేసుకోవాలి. వాళ్ళ రుణం ఏమిచ్చి తీర్చుకోలేదు. చివరగా పితృసేవా విహీనస్య సర్వే ధర్మాః నిరర్థకాః. ఎన్ని ధర్మాలు నువ్వు ఆచరణ చేయి, నువ్వు అశ్వమేధ యాగం చేయి కోట్లు పెట్టి లాభం లేదు. నువ్వు పితృసేవా పరాయణుడవు కాకపోతే అశ్వమేధ యాగం కూడా ఫలించదు. ఆయురారోగ్య వృద్ధ్యర్థం పిత్రోః పుత్రః సమాచరేత్. చివరగా ఒక ఫలశ్రుతిలో ధర్మశాస్త్రం ఒక మాట భజతే దేవతాంతరం విముఖా సర్వదేవాసు పాపీయాన్ దుఃఖభాగ్ భవేత్. తల్లిదండ్రులను వదిలిపెట్టి ముక్కోటి దేవతలను ఆరాధన చేసినా దేవతలు సంతోషపడరు. మొదలు ప్రత్యక్ష దేవతలుగా ఉన్న మన జన్మకు కారకులైన తల్లిదండ్రులకు నమస్కారం చేసి వ్రతం చేసిన తర్వాతనే ముక్కోటి దేవతలను ఆరాధన చేయమని శాస్త్రాలు చెప్తున్నాయి. మాతా పితృహితం చిన్వన్ బాగా పెరుగుతుంది. శ్రియం లభేచ్చ సంతానం పరత్ర చ పరాంగతిం. సంపదలన్నీ పెరుగుతాయి. వాళ్ళు సంపాదించిన ద్రవ్యమంతా ఎవరికి ఇచ్చిపోతారు? తమ పిల్లలకే ఇచ్చిపోతారు తప్ప వాళ్ళు వెంట పెట్టుకొని పోరు. కనుక విపరీతమైన సంపదలను మనకు అందించి పెద్ద లంకంత కొంప మనకిస్తారు. కొంపల్లిలో ఒక పెద్ద కొంపను మనకిస్తారు. అట్లా ఎన్నో ఇచ్చేటువంటి గొప్ప సౌభాగ్యాలను ప్రసాదించేవాళ్ళు. తర్వాత వస్త్రాన్న సేవనాభ్యంగ తాంబూలాద్యుపచారత.
పద శుద్ధిరం శ్రీ మాతాపితృభ్యాం నమః, గురుభ్యో నమః. పాద ప్రక్షాళనం పాదయోః ఓం నమో
సహస్రమూర్తయే
సహస్రపాదాక్షి. ఇటు శంకర్ రండి, మీరు పక్కన జరగండి.
బాహవే సహస్రనామ్నే పురుషాయ సహస్రభూ యుగధారిణే నమః.
శాశ్వత నలుగురు మీరు ఎందుకు లేస్తారు? వెళ్ళు. నమః. ఓం చరణం పవిత్రం వితతం పురాణం येన భూతస్తరతి విశ్రుతాని తేన పవిత్రేణ భూతాత్మాన
తేన భూతాని
ఓం నీళ్ళు.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వే
ఓం మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ భవాయ నమః, వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః,
శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ
శుద్ధజాంబూనదరసం పూజాశంఖ సమాహృతం శుద్ధోదక స్నానం సమర్పయామి. బొట్టు పెట్టి వస్త్రాలు ఇవ్వండి. ప్రియతాం ముహుః
గంధద్వారాంధురాధర్షాం నిత్యపుష్టాకరీషిణీం ఈశ్వరీగో సర్వభూతానాం పుష్పం
లోకంలో సాధారణంగా అనేక వల్ల లభించినదో, ఎవరికి మనం చక్కగా శిష్యులమైనామో అటువంటి సద్గురుదేవులైన సాక్షాత్ త్రయస్త్రింశత్కోటి దేవతా స్వరూపులైన ఆ పుణ్యదేవతలైన అమ్మా నాన్నలకు, గురువులకు, వాళ్ళ పాదపద్మములకు నమస్కరిస్తూ అనేక వస్త్రములు, అదేవిధంగా చక్కటి ఈ మాలలు మొదలైనవి సమర్పణ చేసి నైవేద్యము, తాంబూలము, మహా చేతికి ఇవ్వండి, ఇట్లా అడ్డం ఉండి చేతికి ఇవ్వండి. అథ పుష్పార్చనం. ఈ కార్యక్రమము ఇంకొక ఐదు నిమిషాలలో పూర్తవుతుంది. అట్లా పుష్పాలు తీసుకో, ఆ రెక్కల పుష్పాలు కానీ ఏమైనా తీసుకో. గేహిన్యై నమః, కైంకర్య ప్రియతోషిణ్యై నమః, పుత్రప్రేమమయ్యై నమః, పూజ్య పూజ్యాయై నమః, పూర్ణ పురుషాయై నమః, మాత్రే నమః, శ్రీమాత్రే నమః, ప్రాచీన ధర్మనిష్ఠాత్మాయై నమః, పరమానంద సౌందర్య ఆనందదాయై నమః, అనాథ పోషకాసక్తాయై నమః, సర్వ సౌభాగ్య దేవతాయై నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. అగరబత్తులు వెలిగించండి. దీపము ధూపము చూపించి మొదలైనటువంటివి ఏవైనా ఇస్తూ చేస్తున్నాం. తెలుసో తెలియకనో ఏదో మా చిన్న మనస్సుతో ఈ పూజ కైంకర్యములను తల్లిదండ్రుల కొరకు చేసిన పుష్పాలు తీసుకొని మంత్రపుష్పం చేయండి. ఇప్పుడు మా ప్రియ శిష్యుడు సంపత్ శర్మ ముందు గురువందన కార్యక్రమం కొరకు అంతా సిద్ధం చేసి మొత్తం ఎక్కడెక్కడెక్కడి నుంచో అటు బాసర, ఆదిలాబాద్ జిల్లా బాసర నుండి మొదలు పెడితే ఇక్కడ మహబూబ్ నగర్, నల్గొండ ప్రాంతం వరకు తెలంగాణ రాష్ట్రం అంతా ఈ ముప్పై మూడు జిల్లాలలోనే కాకుండా ఆంధ్ర రాష్ట్రం అంతా నాన్నగారి యొక్క శిష్య బృందం అందరూ ఈరోజు ఈ మహత్తరమైన జన్మోత్సవానికి రావడం జరిగింది. వారందరి పక్షాన ఒక నారాయణీయం అనే ఒక చక్కటి గ్రూపును ఏర్పాటు చేసినారు. శ్రీ విద్యా సేవలో అనే ఒక గ్రూపు ద్వారా ఈరోజు ఈ మహత్తరమైన కార్యక్రమంలో చక్కగా అందరూ భాగస్వామ్యం కావడం కొరకని అందరూ సకుటుంబ సపరివారంగా రావడం జరిగింది. అదేవిధంగా భక్త బృందం, శిష్య బృందం అందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. వారందరికీ కూడా శుభ స్వాగతాలను పలుకుతూ ఇప్పుడు సంపత్ శర్మ సంపత్ అక్షతలు నీళ్ళు వదిలిపెట్టినా అన్న అక్షతలు.
నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. గురుగారి దంపతులకు.